Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, vizag గూగుల్ ఎంట్రీతో ఈరోజు ఉత్తరాంధ్ర వైసీపీ నేతలు టిడిపి వైపు చూస్తున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది అనాలిసిస్కి. ఎస్, ఈరోజు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తరపున ఆ పార్టీ వైపు నుంచి చాలామంది నేతలు అసంతృప్తిగా ఉన్నారు. అసంతృప్తిగా ఉండటమే కాదు, ఆ పార్టీలో ఉండే వైఎస్ఆర్సీపీలో ఆ పార్టీ భవిష్యత్తు ఏంటో అనుమానం కూడా కొంతమందిలో ఉంది. అందుకే మెజారిటీ సీనియర్లు ఏదైతే తమకు అనుకూలంగా ఉన్న పార్టీల వైపు మొగ్గే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ప్రముఖంగా ఏదైతే రాష్ట్రానికి, అది కూడా vizag, ఉత్తరాంధ్రలో అత్యంత కీలకంగా ఉన్న vizagకి ఒక ఏఐ డేటా సెంటర్ ఆ స్థాయిలో గూగుల్ దాన్ని రిప్రజెంట్ చేసే ప్రయత్నం చేయడం, అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిని పెట్టిన ఫోకస్ కావచ్చు, మోడీ లాంటి వాళ్ళు ఏదైతే విద్యుత్ వినియోగం వాటి విషయంలో కొంత పాలసీ మేకింగ్ రీమేకింగ్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ ఇటు కారణాలతో ఈరోజు మొత్తానికైతే గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చింది. సో మొత్తం జాతీయ అంతర్జాతీయ స్థాయిలోనే ఈ అంశం చాలా సీరియస్గా కూడా వైరల్ అవుతూ ఉంది, చర్చనీయాంశం కూడా అవుతూ ఉంది. అయితే ఇది చాలామందికి అనుమానం రావచ్చు, ఈ ఇష్యూ మనం దాన్ని ప్రభుత్వ పాలసీగానో లేకపోతే ప్రభుత్వం ఇన్వెస్టర్స్ మీద పెట్టుకున్న హోప్స్నో లేకపోతే ఇన్వెస్టర్స్ రాష్ట్రం వైపు చూస్తున్న ఒక యుఫోరియాను మనం ఫోకస్ చేసుకోవాలి. కానీ దీనికి గూగుల్ రావడానికి లేకపోతే రాజకీయ కారణాలకి ఏం సంబంధం అని చాలామంది అనుకోవచ్చు, కానీ సంబంధం ఉంది. ఇక్కడ లోకేష్ పెట్టిన ఎఫర్ట్స్ గురించి చాలా సీరియస్ చర్చ అయితే జరుగుతూ వస్తుంది గూగుల్కి సంబంధించి. అంతేకాదు, ఈరోజు ఆయన అటు ఆస్ట్రేలియా పర్యటన కానీ, ఇటు మొన్న దావోస్కి వెళ్ళిన విధానం కానీ, త్వరలోనే vizag వేదికగా ఏదైతే సిఐఐ సదస్సుని ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా లోకేష్ మీద చాలా అంచనాలు పెంచుతూ ఉన్నాయి. అటు ప్రభుత్వంలోనే కాదు, ఇటు పార్టీ పరంగా కూడా, అటు పొలిటికల్ మైలేజ్ కూడా వస్తున్న పరిస్థితి ఉంది ఆ పార్టీకి ఈ రోజున. అందుకే అటు చంద్రబాబు నాయుడు కూడా జనంతో మమేకమయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. అటు సీఎం స్థాయిని విడిచిపెట్టి కూడా ఆయన ఏ ఇష్యూ, ఏ ప్రభుత్వ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసినా జనంతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు. తనకు అవకాశం వస్తే జనంతో కూడా ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను చూసాం దీపావళి సందర్భంగా ఆయన లోకల్గా ఆయన షాపింగ్ చేసిన విధానం, జనంతో ఇంటరాక్ట్ అయిన విధానం, జిఎస్టీకి సంబంధించి దాన్ని తగ్గించిన తర్వాత జిఎస్టీ భారాన్ని దాని ఎఫెక్ట్ ఎలా ఉంది అని జనంతోనే ఆయన యాక్సెస్ అవ్వడం, సో ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో Google centre A I data center Vizag రావడం అనేది కేవలం లోకేష్కి వ్యక్తిగత ఇమేజో కాదు, అటు చంద్రబాబు నాయుడు ఇమేజే కాదు, ప్రభుత్వ ఇమేజ్ని కూడా పెంచింది. అట్ the same time అటు పొలిటికల్ మైలేజ్ని కూడా తీసుకొస్తూ ఉంది టీడీపీకి ఈ అంశం. ఈ ఈరోజు లోకేష్ మీద ఉన్న అంచనాలు పెరిగిపోయినాయి, పార్టీ మీద ఉన్న అంచనాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇది ఇలాగే వీళ్ళ ఫ్లో కానీ అదేవిధంగా వీళ్ళ అడుగులు కానీ ఇలాగే వెళ్తూ ఉంటే అభివృద్ధి వైపు జనం కూడా దాన్ని పూర్తిగా అడాప్ట్ చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడో వైఎస్ఆర్సీపీలో ఉన్న ఒకరిద్దరు తప్ప మిగతా నేతలు ఎవరూ కూడా, మిగతా ఆ పార్టీలో ఉన్న యువ నేతలు ఎవరు కూడా, మిగతా ఆ పార్టీ సోషల్ మీడియా కూడా గూగుల్ రాకని వ్యతిరేకించట్లా. ఒకరి ఒకరిద్దరు అరికాల్లో బ్రెయిన్ ఉన్న వాళ్ళు ఇది గోడౌన్ అని వర్ణిస్తున్నా, కొంతమంది దీనికి విద్యుత్ వినియోగం, వాటర్ వినియోగం ఎక్కువ ఉంటుందని చెప్పి ఒకరిద్దరు విమర్శలు చేస్తున్నా, అది కేవలం జస్ట్ అది జలస్తో చేస్తున్న విమర్శలుగానే చూడాలి. అదే ఈ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి కానీ ఇది ఈ రా ఈ గూగుల్ రాకను మేము స్వాగతిస్తున్నామని చెప్పుంటే ఆ ఒకే ఒక్క పని ఆయన చేస్తుంటే ఈరోజు ఆయన కూడా ఒక హీరోగా నిలబడి ఉండేవాళ్ళు ఈ ఇష్యూలో. సో ఇష్యూ బేస్డ్గా పాలసీ మేకింగ్లో ఏమైనా తప్పులు అంటే ప్రతిపక్ష హోదాలో దాన్ని మనం ఏదైతే రికగ్నైజ్ చేసి వాటిని హైలైట్ చేయాలి. కానీ ఈరోజు అసలు గూగుల్ రావడాన్ని తప్పు, అది గోడౌన్ అంటూ వర్ణిస్తున్నారంటేనే ఆ బ్రెయిన్లో మట్టి ఉందా లేకపోతే బురద మట్టి ఉందా అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో అలాంటి పరిస్థితుల్లో పొలిటికల్ మైలేజ్ కూడా వస్తూ ఉంది ఈరోజు టీడీపీకి. ఈ క్రమంలోనే ఉత్తరాంధ్ర నుంచి చాలామంది నేతలు వైఎస్ ఏదైతే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ వైపు వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. అందులో మనం చూస్తే ఉత్తరాంధ్రలో చాలామంది వైసీపీ నేతలు మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఇన్యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళలో మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఎవరు అంటే ధర్మాన ప్రసాద్ లాంటి వాళ్ళు, అదేవిధంగా బ్రదర్స్ కూడా ధర్మాన కృష్ణదాస్ కూడా, అదేవిధంగా చూస్తే బొత్స సత్యనారాయణ, వీళ్ళంతా కూడా చాలా అప్సెట్ అయినారు, చాలా సైలెంట్ అయినారు జగన్మోహన్ రెడ్డి కారణంగా. ఇలాంటి వాళ్ళంతా నిజంగానే టీడీపీ వైపు వచ్చే అవకాశం ఉంది అని కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ vizag లాంటి చోట్ల ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల కొన్ని పాకెట్స్లో వైఎస్ఆర్సీపీకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది. మొన్నటి ఎన్నికల్లో కొన్ని సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ సాధించింది, ఈవెన్ నరక లాంటి సీట్లు కూడా ఆ పార్టీ ఖాతాలో పడ్డాయి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఉత్తరాంధ్ర మీద నిజంగానే టీడీపీ ఫోకస్ పెట్టింది అనుకోవచ్చు. ఉత్తరాంధ్రలో అటు పార్టీని కూడా పూర్తి స్థాయి రాజకీయంగా కూడా బలోపేతం కావాలనే ఆలోచనలో టీడీపీ ఉంది. ఈవెన్ టీడీపీకి కూడా ఉన్నారు స్టాల్వార్డ్స్ లాంటి నేతలు. కానీ బొత్స, ధర్మాన లాంటి లాంటి ఆ సీట్స్ వాళ్ళు రిప్రజెంట్ చేసిన సీట్స్ మాత్రం అది నిజంగా టీడీపీకి ఎప్పుడు సవాల్ లాంటి సీట్సే. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున నిజంగానే టీడీపీ వైపు పలువురు నేతలు చూస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. వాళ్ళ ముందుగా మనం చూస్తే ధర్మాన ప్రసాద్ ధర్మాన ప్రసాద్ ఏదైతే ఎన్నికల్లో ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే జగన్మోహన్ రెడ్డి తీరుని చాలాసార్లు తప్పుపట్టే ప్రయత్నం చేశారు. ఒకసారిలో మీరంతా ఏదైతే ఫ్యాన్ గుర్తు కోటు గుద్దండి అనుకుంటా సైకిల్ గుర్తు కోటు గుద్దండి అంటూ కూడా మాట్లాడి వార్తల్లోకి ఎక్కారు ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పాలసీలు కానీ ప్రభుత్వ పాలసీలో ఉన్న అవకతవకలు కానీ ఎన్నోసార్లు ఆయన హైలైట్ చేసే ప్రయత్నం చేస్తూ వార్తల్లో ఉండేవాళ్ళు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఆయన కొడుకు మనోహర్ నాయుడికి టికెట్ ఇవ్వాలని అడిగినప్పటికీ ఆయనకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత పూర్తిగా ఆయన పార్టీ యాక్టివిటీస్ అన్నిటికీ కూడా రిజైన్ చేసి నిజంగానే యాక్టివ్గా లేరు, ఆయన దూరంగా ఉంటా ఉన్నారు. ఏదో మూడు రోజుల క్రితం ఒకటి అర అట్లా మాట్లాడడం తప్పించి ఎక్కడా ధర్మాన ప్రసాద్ జగన్మోహన్ రెడ్డి తరఫున అంత సీరియస్గా పార్టీలో ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి కానీ, జగన్మోహన్ రెడ్డి ఏమైనా యాక్టివిటీస్ పెట్టిన పార్టీ తరఫున ఆయన ఆయన దాంట్లో ఇన్వాల్వ్ అయి పోరాటం చేసిన విధానం కానీ, పోనీ జగన్మోహన్ రెడ్డితో కూర్చొని ఏ ఇష్యూల మీద డిస్కస్ చేసిన విధానం కానీ మనం చూడం. సో అందుకే పూర్తిగా తన పొలిటికల్ కెరీర్కి సంబంధించి ఆయన కొంత డైలమాలో ఉన్నారు. అందుకే ధర్మాన ప్రసాద్ గురించి టీడీపీలో కూడా చాలా చర్చ జరుగుతూ వస్తుంది గత కొన్ని రోజులుగా. ఇక అక్కడి నుంచి మనం చూస్తే తమ్మినేని సీతారాం లాంటి వాళ్ళు ఉన్నారు, కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్నారంటే ఉన్నారు. ఆయన ఆయన ఒకవేళ టీడీపీలోకి వస్తారన్నా ఆయనకి ఎంట్రీ అయితే ఉండదు నా అనాలిసిస్ ప్రకారం. వేరాజ్ ఇక్కడ మనం చూసుకుంటే బొత్స సత్యనారాయణ బొత్స సత్యనారాయణ మేనల్లుడు మజ్జి శ్రీను ఆల్మోస్ట్ మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఆయన భీమిలి లాంటి చోట్ల ఇన్ఛార్జిగా పెట్టే ప్రయత్నం చేశారు. అయినా సరే మధ్య శ్రీనివాస్ కూడా ఈరోజు తనకున్న టీడీపీ పరిచయాలతో టీడీపీ వైపు చూస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. అయితే గతంలో తన అయితే తన బావ ఎవరైతే ఉన్నారో బొత్స సత్యనారాయణతో కూడా కొన్ని దశలు ఆయన విభేదించారు. ఇప్పటికీ ఆ ఫ్యామిలీతో అంత గతంలో ఉన్నంత ర్యాపో అయితే లేదు మధ్య సీన్కి. అసలు ఆ మధ్య శ్రీనివాసరావుని తీసుకొచ్చిందే రాజకీయాల్లో బొత్స సత్యనారాయణ. అలాంటిది వైఎస్ఆర్సీపీలో ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వంలో అటు మధ్య శ్రీనివాస్ని ప్యారలల్గా వాళ్ళు ప్యాంపర్ చేసే ప్రయత్నం చేయడం మాత్రం కొంత వాళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరుకైతే కారణమైంది. ఈ క్రమంలోనే ఈరోజు మనం చూసినట్లయితే పూర్తిగా మధ్య శ్రీనివాస్ అయితే టీడీపీ నేతలతో సఖ్యతగా ఉంటున్నారన్న ప్రచారం కూడా ఒకటి జరుగుతూ వస్తుంది. ఇక అక్కడి నుంచి మనం చూస్తే బొత్స సత్యనారాయణ బొత్స సత్యనారాయణ లాంటి ఒక నేత ఉత్తరాంధ్రలో ఒక సాలిడ్ పర్సనాలిటీ. ఆయన మనం ఉత్తరాంధ్రకు తీసుకెళ్ళి ఏ విజయనగరం లాంటి చోట జగన్మోహన్ రెడ్డిని బొత్సాని ఎదురెదురుగా నుంచోబడితే బొత్స వైపే అక్కడ స్థానికంగా మొగ్గు ఎక్కువగా ఉంటుంది. అంత చరిష్మాటిక్ లీడర్ ఆయన. ఒక దశలో సీఎం స్థానంలో రిప్రజెంట్ అయిన నేత అనమాట. మా ఏదైతే పీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో రాష్ట్ర విభజన సందర్భంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా రిజైన్ చేస్తే ఈయన పేరు అప్పుడు లిస్టులోకి వచ్చింది ముఖ్యమంత్రి హోదాలో. అలాంటి బొత్స సత్యనారాయణ పాపం జగన్మోహన్ రెడ్డి దగ్గర రెండు మెట్లు ఎక్కువ తగ్గించుకొని చేరుతున్నానని చెప్పి కూడా చేరారు. చేరిన తర్వాత ఆయన అధికారంలో ఎమ్మెల్యేగా గెలిచారు పంతొమ్మిదిలో. మంత్రి అయినప్పటికీ కూడా ఆయన మంత్రిత్వ శాఖ మీద ఆయన కంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కువ ఫోకస్ పెట్టేవాళ్ళు. ఆయన విద్యాశాఖ చూస్తూ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి అటు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ పెడతాం దగ్గర నుంచి వీసీలతో రివ్యూల దాకా ఆయన చేస్తూ ఉండేవాళ్ళు. సో ఆ రకంగా సఫికేషన్ ఉంది. మొన్నటి ఎన్నికల్లో తన కొడుకు సందీప్కి టికెట్ ఇవ్వాలి, తనకు అనారోగ్య కారణాల వల్ల అన్న జగన్మోహన్ రెడ్డి వినకుండా ఆయనకే టికెట్ ఇచ్చారు. మొన్నటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఇంకా వినకుండా తన భార్య ఝాన్సీని తీసుకెళ్లి ఎంవివి సత్యనారాయణ ప్లేస్లో vizag లో ఎంపీగా నిలబెట్టే ప్రయత్నం చేస్తే ఆవిడగా ఓడిపోయింది. రెండుకి చెడ్డ రేవడయ్యారు బొత్స. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన జనసేనతో యాక్సెస్ ఉంది, జనసేనలోకి వెళ్ళిపోతారన్న ప్రచారం జరుగుతున్న సమయంలో అలాంటి వ్యక్తిని హోల్డ్ చేసేందుకు ఎమ్మెల్సీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎమ్మెల్సీలో ఆయన కౌన్సిల్లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు బొత్స సత్యనారాయణ. అయినా సరే ఆయన పార్టీ నుంచి సఫికేషన్, పాపం ఏదో ఒకటి ఫైట్ చేస్తూ ఉన్నప్పటికీ పార్టీ నుంచి సఫికేషనే ఫీల్ అవుతూ ఉన్నారు. ఆయన అవుట్ అండ్ రైట్గా వెళ్ళలేకపోతూ ఉన్నారు కొన్ని ఇష్యూస్లో. అటు పవన్ కళ్యాణ్తో ఇటు లోకేష్తో ఆయన సఖ్యతగా వ్యవహరిస్తున్న తీరు కూడా వార్తల్లోకి ఎక్కుతూ ఉంది. ఇక అలాగా మొన్న మనం చూసినట్లయితే కాళింగల్ ఇష్యూస్లో ఏది కూన రవికుమార్ ఇష్యూలో అవుట్ అండ్ రైట్గా దువ్వాడ శ్రీనివాస్ ఆ పార్టీకి మద్దతుగా నిలబడ్డారు టీడీపీకి. వన్ సైడెడ్గా ఆయన కూన రవికుమార్కి మద్దతు ఇవ్వడం జరిగింది. అంతేకాదు తాను కూడా టీడీపీలోకి అవసరమైతే వెళ్తాననే విధంగా ఆయన ఇండికేషన్ ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడిని కూడా మాటకు ముందు ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన పరిస్థితిలో తన నెక్స్ట్ టార్గెట్ టీడీపీని అన్న విధంగా దువ్వాడ శ్రీనివాస్ పావులు కదుపుతూ ఉన్నారు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది నేతలు ఉన్నారు.
ఏదైతే ఉత్తరాంధ్ర కేంద్రంగా ఇలాంటి నేతలు చాలా ఆల్రెడీ అవంతి శ్రీనివాస్ పార్టీకి పార్టీ పదవులకు కూడా రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్లేందుకు పూర్తి స్థాయిలో పావులు గదుపుతూ ఉన్నారు. తన కూతురుతో మొన్న లోకల్ ఎలక్షన్స్లో వాళ్ళకి ఓటు కూడా వేయించడం జరిగింది టీడీపీ కూటమికి. సో ఈ క్రమంలో ఆయన కూడా టీడీపీలోకి వస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇది వీళ్ళందరినీ అకామిడేట్ చేయడానికి ఎక్కడ ప్లేస్ ఉందనేది మనం పక్కన పెడితే, బట్ ఉత్తరాంధ్ర లాంటి చోట టీడీపీ బలపడాల్సిన అవసరాన్ని చంద్రబాబు నాయుడు గుర్తిస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు ఇది కరెక్ట్ సమయం. ఉత్తరాంధ్రలో ఏదైతే ఎస్పెషల్లీ vizag గూగుల్ సెంటర్ కానీ, పలు IT కంపెనీలు కానీ, రహేజాలు కానీ, సో ఇలాంటి పరిస్థితుల్లో అటు ఉత్తరాంధ్రలో పలువురు నేతలే కాదు వాళ్ళ వారసుల కోసం కూడా వాళ్ళు టీడీపీ మీద ఫోకస్ పెడుతున్నారన్న ప్రచారం ఉంది. సో మెజారిటీ ఉత్తరాంధ్ర నేతల చూపు టీడీపీ వైపే అనే చర్చ కూడా జరుగుతోంది. కొంతమంది ఆల్రెడీ లోకేష్తోని టచ్లోకి వచ్చారు అని కూడా చాలా సీరియస్ ప్రచారమే ఉంది ఇంటర్నల్గా. అటు జగన్మోహన్ రెడ్డిని చూసినా ఇప్పటికే ఆయన ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, మిగతా ఎమ్మెల్యేలు వెళ్ళనివ్వరు. వెళ్తున్న ఎమ్మెల్సీలు చాలామంది వెళ్తూ ఉంటే వాళ్ళని ఆపే ప్రయత్నం చేయరు. అంతేకాదు ఇక్కడ మనం చూస్తే చాలామంది మెజారిటీ కిలార్ రోసి దగ్గర నుంచి ఆళ్ళ నాని దాకా చాలామంది పార్టీ నుంచి వెళ్ళిపోయినా ఎవరిని కూడా ఆయన వాళ్ళని హోల్డ్ చేసే ప్రయత్నం చేయరు. పూర్తి స్థాయిలో సమన్వయకర్తలు నియమించ నియమిస్తారా అంటే అది చేయరు. ఒకవైపు ఆయన కేసు, సిబిఐ ఈడీ కేసులు, ఇంకోవైపు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులు లాంటి అంశాలు ఆ పార్టీని తరుముతూ వస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో అటు లోకేష్ చంద్రబాబు డెవలప్మెంట్ మీద ఫోకస్ పెడుతున్న తీరు, మూడు రాజధానులు కాదు అమరావతి రాజధాని అని చెప్తూ మూడు ప్రాంతాలని కూడా డెవలప్ చేస్తున్న విధానం, అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతో ఇదంతా కూడా జనాలకి ఈ జనరేషన్ వాళ్ళకి హత్తుకుంటోంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైపు నుంచి ఈజీగా టీడీపీ వైపు వెళ్ళడానికి ఈరోజు చాలామంది ఎదురు నేతలు ఎదురు చూస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే గూగుల్ రాకతో వాళ్ళ ఆలోచన విధానం కూడా మారుతూ ఉందని మనం అనుకోవచ్చు. సో మొత్తానికైతే పొలిటికల్ సినారియోస్ ఈ రెండు పార్టీల మధ్య చాలా సమీకరణాలు కానీ చాలా ఈక్వేషన్స్ కానీ రాబోయే రోజుల్లో మారే అవకాశం అయితే మాత్రం తప్పకుండా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.